శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ దిన ధ్యానము నిమిత్తమై సిద్ధంగా ఉన్నారా? అయితే నాతో కలిసి వాక్య ధ్యానము నిమిత్తమై పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన మరి యొక్క శ్రేష్టమైనటువంటి దినమును బట్టి మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. మా ప్రభువా, ఈ దిన కార్యక్రమాలలో మేము అడిగిడక పూర్వం మీ పరిశుద్ధ పాద సన్నిధిలో మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ మీ వాక్యం ద్వారా హెచ్చరింపబట్టకు, మీ వాక్యం ద్వారా బలపరచబట్టకు మీరు మాకిచ్చిన సమయాన్ని బట్టి మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభు, మీ వాక్యము చేత బలపరచబడి ఈ లోకములో మీ కొరకు సాక్షికరంగా జీవించినట్లు మీరే మాతో మాట్లాడుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని ప్రజలారా, మరి మనమందరం కూడా క్రిస్మస్ దినాలలో ఉన్నాం కదూ. షాపింగ్లు అంటూ రకరకాలైనటువంటి ఆ పనులలో నిమగ్నం అయిపోయి ఉంటాం. ఈ క్రిస్మస్ అనగానే ఇంటికి, పంటికి, ఒంటికి పండగ. సో ఈ క్రిస్మస్ అనగానే పండగ వాతావరణం. సో అనేకమైనటువంటి కార్యక్రమాలలో నిమగ్నం అవుతుంటాం, మంచిది. అంత మాత్రమే కాకుండా అసలు క్రిస్మస్ అంటే ఏమిటి, క్రిస్మస్లో ఏమి జరగాలి, మనం ఏం చేయాలి అనేటువంటిది ఈ ఉదయకాలన ధ్యానించాలని ఆశపడుతుంటున్నాను. మరి ఆనాడు యోసేపుకు ప్రభుదూత వచ్చి చెప్పినటువంటి మాట, మరియమ్మ ఒక కుమారుని కంటుంది, ఆయన తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును అని. సో క్రిస్మస్ అనేటువంటిది ఏమిటంటే, క్రిస్మస్ పండగ రక్షణనిచ్చేటువంటిది. Christmas is the festival of salvation. రక్షణ లేకుండా నువ్వు ఎంత క్రిస్మస్ జరిపించుకున్నా వ్యర్థము అని మనం గ్రహించాలి. యేసు ప్రభు దేవాది దేవుడైనటువంటి యెహోవా దేవుడు ఆయన మానవుడుగా ఈ లోకములో జన్మించడానికి కారణం ఆయన తన ప్రజల పాపముల నుండి వారిని రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడు. సో పాపులను రక్షించాలి అని అంటే పాపరహితుడైనటువంటి దేవుడే ఉండాలి. ఆ పాపరహితుడైనటువంటి దేవుడు ఎవరు అని అంటే యేసు ప్రభు ఒక్కరే. సో యేసు ప్రభు ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు. అయితే ఆ పాపము నుండి మనం విడుదల ఏ రీతిగా పొందుకుంటాము అని అంటే దేవుని వాక్యంలో అనేక విషయాలు మనం చూస్తాం. ప్రత్యేకంగా లూకా సువార్త 5వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే 18వ వచనం నుండి అక్కడ ఒక పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పబడిన మాట మనం చూస్తున్నాం. అప్పుడు అక్కడున్న శాస్త్రులు పరిసయ్యులందరూ కూడా దేవుడొక్కడే పాపాలు క్షమించేటువంటి వాడు అని వాళ్ళు మాట్లాడసాగిరి అని దేవుని వాక్యం చూస్తాం. అనగా యేసు ప్రభు ఆయన దేవుడు అనేటువంటిది మనకు రుజువు అవుతుంది. రెండవది, ఆయన పాపములు ఏ పాపములు అంటే ఈ ఏమి రోగము ఆయనకున్నటువంటి జబ్బు అంటే పాపరోగము. పాపములు క్షమించబడిన మీదటనే తనకు స్వస్థత కలిగింది. ప్రియ దేవుని ప్రజలారా, ఈ క్రిస్మస్ దినాలలో మనం క్రొత్త బట్టలు, పిండి వంటలు, బంధువర్గంతో మనం సంతోషంగా గడపడం మంచిది. అంతేకాకుండా దీంతో పాటు మనం అందరం కూడా దేవుని మందిరానికి వెళ్తుంటాం. అయితే కొంతమంది పండగ క్రైస్తవులే ఉంటారు. ఆ రోజు శుభ్రంగా తయారై మరి రెగ్యులర్గా వచ్చేటువంటి క్రైస్తవుల కంటే ముందుగానే వచ్చి మందిరంలో వచ్చి కూర్చుంటారు. అయినంత మాత్రాన రక్షణ రాదు. దేవుని వాక్యంలో పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఏమంటారంటే, విశ్వాసం ద్వారా కృపచేతనే మీరు రక్షింపబడుతున్నారు. విశ్వాసం ద్వారా కృపచేత రక్షింపబడుతున్నాం. ఆ తర్వాత మరి రక్తస్రావం కలిగిన స్త్రీతో యేసు ప్రభు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. ప్రియ దేవుని ప్రజలారా, క్రిస్మస్ అనగానే రక్షణ ఉండాలి. రక్షణానుభవం మనం కలిగినటువంటి వారంగా ఉండాలి. రక్షణానుభవం లేకుండా క్రిస్మస్ చేసుకోవడం వేస్ట్. మరి ఈ ఉదయకాలన నీ వ్యక్తిగత జీవితంలో రక్షణ అనుభవం కలిగి ఉన్నావా? ఒకవేళ లేకపోతే ఇదే అనుకూల సమయం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, ఉదయకాలం మీరు ఇచ్చిన వాక్కును బట్టి వందనాలు. మా ప్రభు, క్రిస్మస్ అనగానే రక్షణ అని మాకు జ్ఞాపకం రావాలి. రక్షణ అనుభవం అనేటువంటిది మాకు రావాలి. మా ప్రభు, ఆ రీతిగా మేము రక్షింపబడి క్రిస్మస్ను, మీ జన్మదినోత్సవాన్ని జరుపుకుని మీ రాకడ సమయంలో మీ సహవాసం ఉంటూ మమ్మల్ని అందరినీ సిద్ధపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.